ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఇట్లా బయటకు వచ్చి అలిపిరి మెట్ల కాడ తినండి. వాళ్ళు కూడా వంగలే, మోకాలు పట్టబోతున్నాయి. వెంకటరమణ గోవిందా గోవిందా. వాళ్ళ కోసం O R S.
Hello guys, welcome back to my YouTube channel S R facts Telugu. మేమైతే కాలినడకన తిరుమలకైతే బయలుదేరామండి. అది ఎర్లీ మార్నింగ్ వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసి మేము తెచ్చుకునే లగేజ్ అవసరమైనట్టు మాత్రమే ఉంచుకొని, అవసరం లేనట్టు మొత్తం ఆ స్కానర్ అది ఏమంటారు లగేజ్ కౌంటర్లో ఇచ్చేసాం. ఈ లగేజ్ వచ్చేసి మా పైన తిరుమలలో తీసుకోవచ్చు. ఇక్కడ ఒక స్కాన్ చేసిన తర్వాత ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డును మన బ్యాగ్ కట్టేసిన తర్వాత ఆ బ్యాగ్ తీసుకొని పోయి ఆ ట్రాలీలు ఉంటాయి కదా, ఆ ట్రాలీలో వేస్తే వాళ్ళంతా మొత్తం ఎత్తకపోతారు. దానికి ముందు మనం వచ్చేసి కార్డు స్కాన్ చేయించుకోవాలి. స్కాన్ చేయించుకుంటే మనకు రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ చూపిస్తే పైన మళ్ళీ మనం మన లగేజ్ తీసుకోవచ్చు అనమాట.
మీరు ఎవరైనా వస్తా అంటే కన్నా ఆ సిటీలో మాత్రం తినకండి. ఇట్లా బయటకు వచ్చి అలిపిరి మెట్ల కాడ తినండి. ఎందుకు ఎవరైనా నడకదారిని వచ్చేటోళ్ళు
ఇక్కడే ఎందుకు తిన్నామంటున్నా అంటే ఇది వచ్చేసి అవుట్డోరు, చుట్టుకారం ప్రకృతి ఉంటుంది, కొంచెం క్వాలిటీ కూడా బెటర్, అంటే సిటీలో పోలిస్తే కొంచెం బెటర్గా ఉంటుందని చెప్తున్నా.
బాగానే ఉంటుంది ఇక్కడ.
ఇంకా వచ్చేసి ఇక్కడ ఎవరన్నా పసుపు కుంకుమలు టెంకాయలు తీసుకోవాలనుకుంటే ఇక్కడ తీసుకొని రావచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఒక ఆర్చ్, అక్కడ నుంచి అయితే మేము పోవాల్సి ఉంటుంది నడకదారిలో పోయేటప్పుడు. ఇక్కడైతే మేము తెచ్చుకున్న కొబ్బరికాయ వచ్చేసి కొట్టేసాం. అయితే మేము ఇంటి దగ్గర నుంచి కొబ్బరికాయ తెచ్చుకున్నాము. ఇక్కడ కొంచెం కాస్ట్లీ ఉంటాయి, అది కాక ఇంటి దగ్గర నుంచి తీసుకుంటే బాగుంటుంది.
తీసిన నేను
సో టెంకాయ కొట్టేసి ఎక్కినాము. అలాగే ఇంకా తర్వాత కొంచెం కర్పూరాలు తెచ్చుకుంటే కర్పూరాలు కూడా వెలిగిద్దాం అనుకుని ఇలా మా వైఫ్ ఆడ పెట్టుకుంటూ పోతుంటే నేను అది వెలిగిస్తూ వచ్చాను అనమాట.
లేదా పెట్టు, వాళ్ళకి కూడా తీసుకుంటే మళ్ళా పెట్టు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా.
ఇక్కడ ఎవరైనా ఫోటోలు కానీ లేదా టిఫిన్లు కానీ చేయాలనుకుంటే ఇక్కడే చేసేయండి.
అది తీసే వేయాలి చెప్పి నీకు.
ఎందుకంటే తర్వాత కొంచెం హెవీ మెట్లు అయితే ఉంటాయి.
దీంట్లో వేసే.
ఒక నైన్టీన్ ఫిఫ్టీ వరకు పెద్దగా అంటే చాలా హైట్గా ఉంటాయన్నమాట.
గోవిందా రా.
మెట్లు ఎక్కేదానికి ఎక్కువ అంటే గస అనేది అంటే ఆయాసం అనేది వస్తుందన్నమాట. సో ఏమన్నా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని ఉంటే ఇక్కడే తినేసేయండి, మంచి ప్లేసు. ఫోటోలు కూడా ఇక్కడ బాగా వస్తాయి. కావాలంటే ఒకసారి ట్రై చేయండి ఇక్కడ ఫొటోస్.
ఇక్కడ ఈ విగ్రహం పండుకొని ఉంది కదా, దీనికి సంబంధించిన చరిత్ర అయితే నాకు తెలియదు. చాలామంది ఏదో చెప్పారు కానీ నాకు గుర్తులేదు. ఒకవేళ మీకు తెలిసింటే కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ దండం పెట్టుకొని బయలుదేరాము. అటుపక్క ఇటుపక్క కొన్ని లక్ష్మీనారాయణ స్వామి గుళ్ళు కూడా వస్తాయి. సో తర్వాత వచ్చేసి ఇది ప్రథమ గోపురం అంటారు. నాకు తెలిసి ఇది మొత్తం తిరుపతి కాలినడకన పైన కింద తిరుపతి మొత్తం అంతా కలిపి పెద్ద గోపురం అనుకుంటా, చాలా పెద్దగా ఉంది.
ఫోర్టీన్ ఫిఫ్టీ సిక్స్లో వీడియో వీడియో
ఇది వచ్చేసి మన విజయనగర రాజులు ఉన్నారు కదా, అన్నమయ్య కాలంలో ఉన్న విజయనగర రాజు సాల్వ నరసింహరాయలు ఉన్నారు కదా, ఆయన కాలంలో నిర్మించబడింది ఇది.
సాల్వ నరసింహరాయలు అంటే అన్నమయ్య కాలంలో ఉన్న సాల్వ నరసింహరాయలు ఆయన నిర్మించినాడంట ఇది.
తర్వాత ఏదో పిడుగుపాటు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని పునర్నిర్మించారని చెప్పేసి ఆ బోర్డులో రాసిందనమాట.
అద్దో ఇంకా స్టార్ట్ అయింది చూడు,
సో ఇదైతే దీని ఆర్కిటెక్చర్ చూడండి, ఒక రేంజ్లో ఉంది.
వీటి నుంచి ఇంకా ఉంటుంది చూడు.
అసలు ఎట్లా కట్టారో ఏమో ఆ కాలంలో కానీ చూడండి, ఆ రాయి అంటే ఇన్ని ఏళ్ళైతుందో అది కూడా కొండ కొండలు అంటే విరిగి పడుతుంటాయి కదా. సో అయినా కూడా ఇది తట్టుకొని ఎట్లా నిలబడిందో ఏమో. ఆ రాళ్ళు చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. నాకు ఇది చాలా నచ్చుతుంది, అంటే చాలా ఇష్టం అనమాట ఈ ప్లేస్ అయితే. అంటే మొత్తం కాలినడకలో అన్ని గోపురాల్లోకెల్లా ఇది పెద్ద గోపురం, అదిరిపోతుంది. మేమైతే ఇంకా పైకి వచ్చాము.
అమ్మ
ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ ఒక గోపురం కనిపిస్తుంది కదా చిన్నది. ఇది వచ్చేసి అంటే మన అంటే మహావిష్ణువు అవతారాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటాయన్నమాట అక్కడక్కడక్కడక్కడ. ఇది ఒక అవతారం. ఇక్కడ వచ్చేసి అలిపిరి నుంచి తిరుమల నడక మార్గం అని ఉంది కదా. సో స్ట్రైట్గా కాకుండా లెఫ్ట్ తీసుకొని పోవాల్సి వస్తుంది, ఎందుకంటే అక్కడ చెక్ ఇన్ చేశారనమాట.
మా వాళ్ళైతే ప్లాస్టిక్ బాటిల్లో నీళ్ళు దాంట్లో వేసేసి
ఇక్కడ మా వాళ్ళు వచ్చేసి ప్లా ప్లాస్టిక్ బాటిల్స్ వచ్చేసి అలో చేయరు. మామూలుగా మనం తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఆ వాటర్ బాటిల్స్ యూజ్ చేయొచ్చు, డిస్పోజల్ యూజ్ చేయకూడదు అనమాట. సో లగేజ్ తీసుకొని వచ్చి ఉంటే స్టార్టింగ్లోనే ఇక్కడ ఒక జింక ఉంది. సో ఇది చూడండి, అంటే మన పల్లెల్లో దూడపిల్ల అంటారు కదా, సేమ్ దూడపిల్ల మాదిరి ఉంది. ఇక్కడ వచ్చేసి తలయేరు గుండు అని వచ్చింది. అంటే పూర్వము నడకదారిని వచ్చిన వాళ్ళు అలసిపోయినాక ఇక్కడ మోకాళ్ళు ఆనిస్తారని ఏదో ఆడ చరిత్ర రాసింది. మీకు తెలిసింటే ఒకసారి కామెంట్ చేయండి.
ఎన్ని మెట్ల కాడికి వచ్చినామే? గోవిందా గోవిందా గోవిందా. అబ్బా మంచి ప్లేస్ వచ్చింది. ఏమి శ్రీకృష్ణ అవతారము, మత్స్య అవతారమా? ఓకే ఓకే, రెండు వందలు అయితే వచ్చినాము. మేడం మేడం ఫాస్ట్ ఫాస్ట్ ఎక్కాల్సి వస్తుంది, స్పీడ్గానే ఎక్కుతుంది, మళ్ళీ స్పీడ్ ఎక్కలే అంటుంది. అమ్మా గోవిందా గోవిందా.
చూడండి, ఇంకో గోపురం అయితే వచ్చేసింది. ఇది కూడా ఎట్లా ఉందో చూడండి, ఆర్కిటెక్చర్ మొత్తం విష్ణునామాలు. లోపల గుడి లోపల నుంచి పోతుంటే ఆ మెట్లు, ఆ మెట్ల కలరు అదిరిపోయింది కదా. సో మేమైతే కొంచెం ఇక్కడ చదరంగా ఉండడంతో కొంచెం ఫాస్ట్గానే ఎనర్జెటిక్గానే రావాలని చూసినాం. కానీ ఇంకా నాలుగు మెట్లు పది మెట్లు కొంచెం ముందుకు పోయేసరికి అలసట అయితే మళ్ళా మొదలైంది.
పసుపు కుంకుమలు ఉన్నాయి. అమ్మ పిక్కలు పట్టేస్తున్నాయి భుజమ్మ.
ముడుపు కట్టాల, కడదామా?
ఏడా ఈడ కడతావా?
అలా పక్కన
చింత చెట్టు, అది చింత చెట్టు.
ఏ చెట్టు కట్టాలి ఇప్పుడు?
ఈడే కడతావా పైన కట్టాలి?
కొందరైతే పసుపు కుంకుమలు ప్రతి మెట్టుకు పెడతామని మొక్కుంటారు అనమాట. సో వాళ్ళు పెట్టిన పసుపు కుంకుమలు చూడండి, మ్యాక్సిమం అన్ని మెట్లకు ఉంటాయి. అసలు ఆ కలరు పసుపు కుంకుమలు ఏముందో కానీ భలే కనిపిస్తుంది చూడడానికి.
కాళ్ళు కూడా వంగలే, మోకాళ్ళు పట్టబోతున్నాయి.
వెండి ఇది పేపర్ ఉంటలే, అది అంటించినారు.
ఎవరో ఒకరు తులగ పనులు చేసింటారు దేవుని కాడికి వచ్చినప్పుడు. దోడ చూడు కవర్లు అన్నీ వేసినారు. వరాహ అవతారం. ఆ రోజు మన ముగ్గురు వచ్చిలే, ఆ రోజు కూడా ఇట్లా పోవాల్సింది. మన టైం మిస్ టైం మిస్ అయ్యి వచ్చినాం. దానికైతే ఏడు వందలు దాటినాము. గోవిందా గోవిందా వెంకటరమణ గోవిందా గోవిందా. బలం కోసం ఓఆర్ఎస్, పేరుకే ఓఆర్ఎస్, ఇందులో ఓఆర్ఎస్ లేదు.
ఇంకా రెండు వేల మూడు వందల యాభై ఉన్నాయా?
స్వామి వెయ్యి కాడికి వచ్చినాము నాయన. ఓ అమ్మ వెయ్యి అయిపోయినాయి, ఇంకా ఎక్కుతూనే ఉన్నాం. సలైందా?
కింద
కిందికి చూస్తే కళ్ళు తిరుగుతాయి పైకి బా. గోవిందా వస్తే మొఖంలో చూడు కొవ్వంతా కరిగిపోయి మెరుతుంది మొఖంలో.
కొవ్వొత్తి
ఓ కింద పడుతున్నాను.
మొఖంలో కొవ్వంతా కరిగిపోయి మెరుస్తుంది. మేలేలే కాదు, మేము
నువ్వు కాదు తల్లి, మేమే.
నాన్న చూడు.
అమ్మా స్వామి ఎంత అయితే చూడమ్మా.
ఈ దీపాలు చూడండి ఎట్లా వెలుగుతున్నాయో, అదిరిపోయినాయి కదా, చూడడానికి కూడా బాగా అనిపిస్తుంది. అందుకే ఇది కూడా ఒకసారి ఒక క్లిప్ వీడియో తీసాను అనమాట. చూడండి ఎట్లుందో.
బా చూడాలన్నాయిరా నాకొద్దు నాన్న, వద్దు వద్దు, చూసాను అంతే.
తాతవా తాత తాతవా మళ్ళా బాబు టూ థౌజండ్ ట్వంటీ వన్
అదాడా టూ థౌజండ్.
పన్నెండు వందలే.
వామ్మో, ఇక్కడ నుంచి చూడండి ఎట్లున్నాయో మెటికలు, ఎంత పైకి ఉన్నాయో చూడండి. ఇక్కడైతే ప్రతి పది మెటికలకు ఒకసారి నిలబడాల్సి వస్తుంది, అంత గస అయితే వస్తుంది. గస అంటే ఏం లేదండి, ఆయాసం. మా రాయలసీమ స్లాంగ్లో గస అంటాం మేము. ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ నరసింహస్వామి అవతారం ఇంకొకటి వచ్చింది చూడండి. అంటే పది అవతారాలు కదా, దశావతారాలకు సంబంధించిన విగ్రహాలు అక్కడక్కడ అక్కడక్కడ పెట్టింటారు అనమాట. ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి అవతారం.
నరసింహ
ఇక్కడ చూడండి కోదండరామస్వామి దేవాలయం, దీనికి ఆపోజిట్లోనే భక్తాంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. సో రెండు ఎదురుపల్లా ఉంటాయన్నమాట గుళ్ళు. ఇప్పుడు వచ్చేసి మనము ఇంతకుముందు దివ్యదర్శనం అని టోకెన్లు ఇస్తుండే అనమాట. సో మనము ఆ ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడైతే ఈ దివ్యదర్శనం టోకెన్లు ఇవ్వట్లేదు. ఇంతకుముందు నడకదారిని వచ్చిన వాళ్ళకు ఈ టోకెన్లు ఇచ్చేవాళ్ళు. ఈ టోకెన్లు ఇచ్చిన వాళ్ళకు సపరేట్గా లైన్లో పంపించేటవాళ్ళు అనమాట, సపరేట్ కంపార్ట్మెంట్లు ఉండేటివి.
ఇది
సో ఇప్పుడు అవన్నీ ఏం లేవు, ఇక్కడ టోకెన్లు కూడా ఇవ్వట్లేదు. సో ఎవరన్నా వాటర్ తీసుకోవాలంటే ఫిల్టర్ వాటర్ ఇక్కడ టీటీడీ వాళ్ళు ఏర్పాటు చేసిన ఫిల్టర్ ఉంది కదా, ఫిల్టర్ వాటర్ దగ్గర తీసుకొని బయలుదేరండి.
మామిడికాయలు బాగున్నాయి తీసుకున్నావా?
ఇంకా ఏమైనా స్నాక్స్ కానీ తినాలనుకుంటే టిఫిన్లు కానీ ఇక్కడ దొరుకుతాయి చూడండి, స్టాల్స్ అన్ని చాలా ఉన్నాయి. ఏమైనా కానీ టిఫిన్లు అందుకు చేయాలనుకుంటే ఇక్కడే ట్రై చేయండి, ఎందుకంటే బెటర్ మీకు ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఒక చోట కాకుండా ఇంకో చోట తీసుకోవచ్చు. సో ఇంకా నడవాల్సింది చాలా ఉంది కాబట్టి అందుకే చెప్తున్నా. ఇంకా ఎనర్జీ కోసం కావాలంటే చూడు, కొబ్బరికాయలు అయితే చాలా మండీలు మండీలు ఉన్నాయి, మీరు ట్రై చేయండి.
అన్నీ వస్తున్నాయి చూడు.
ఎందుకంటే మన సైడ్ ఉన్న కొబ్బరికాయలు వేరే, ఇక్కడ కొండల్లో దొరికే ఈ కొబ్బరికాయలు వచ్చేసి కొంచెం వాటర్ ఎక్కువ ఉంటాయి. అంటే ప్ర బాగా మీరు ఒకసారి ట్రై చేయండి, ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి ఒకసారి. మీరు చూడడానికి కూడా చూడండి ఎట్లున్నాయో కొబ్బరికాయలు.
ఇక్కడ అయితే గ్రీనరీ అదిరిపోయింది. కొంచెం సైడ్ రోడ్ ఉంది. బా ఇది చూడు స్వామి చింత చెట్టు ఎట్టుందో.
ఓరి నాయనో, ఎంత పెద్దగా ఉందిరా స్వామి.
ఇదిగో చూడండి, అంతా భక్తులు నడిచి వెళ్తున్నారు మెట్ల నుంచి. బయట నుంచి చూస్తే ఇలా ఉంది చూడండి, ఎంత బాగుందో చూడండి. అంటే ఒక అడవిలో మెట్ల మార్గం ఎంత బాగుందో చూడండి, భలే ఏర్పాటు చేశారు ఇది. ఎవరికో అయితే thanks చెప్పాలి, ఇంత బాగా అంటే అడ్వెంచర్ మాదిరి ఉంటుంది అనమాట ఇది నడకదారి అలిపిరి నుంచి పై తిరుమలకు.
గోవింద గోవింద.
ఇక్కడ వచ్చేసి నేను మా వైఫ్ పసుపు కుంకుమ పట్టిస్తున్నాము. మేము ముందే ఎందుకు పట్టిలేదంటే జనాలు ఎక్కువ ఉన్నారనమాట. ఎక్కువ ఉన్న చోట దొబ్బుకొని దొబ్బుకొని పట్టేయడం ఎందుకని చెప్పేసి, అంటే మన గరికపాటి గారు చెప్తా అంటారు కదా, సాటర్డే రోజు వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే దేవుడు గుర్తొస్తాడా, మిగతా టైంలో గుర్తురాడా? అందరు జనాలు ఉన్నప్పుడు అప్పుడే ఎందుకు పోవాలి, ఎందుకు అంత నష్టం కలిగించాలి, ఎందుకు అంత బాధలు పడాలని చెప్పేసి. సో దేవుడు ఎప్పుడైనా ఉంటాడు. అంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు దేవుడిని కలవడం కంటే కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు కలవచ్చు కదా అని చెప్పేసి. సో దాంతో ప్రభావితమై అక్కడ జనాలు ఉన్న చోట ఎందుకు కొంచెం మెట్లు అన్నీ మెట్లనే కదా, అన్నీ నడకదారిలో ఉన్న మెట్లే కదా. సో ఎక్కడైతే కొంచెం ఫ్రీగా ఉందో అక్కడ పట్టిద్దామని తీసుకొచ్చాం. బట్ ఈ పసుపు కుంకుమలు అంత అంటే ఒరిజినల్ పసుపు కుంకుమలు కాదు, ఈ వరకు జస్ట్ కలర్స్ మాత్రమే. మీరు ఒకవేళ తెచ్చుకోవాలనుకుంటే మాత్రం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోండి, ఇక్కడ కొనొద్దు, ఇక్కడ అంటే మంచి లేవు అనమాట. ఇక్కడ చూడండి స్టాల్స్లో కూల్ డ్రింక్స్ ఎన్ని రకాలు ఉన్నాయో, మొత్తం అన్ని రకాల కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి వచ్చేసి కొంచెం చదరంగానే ఉంటుంది అనమాట రోడ్డు. అంటే అంతకుముందు వచ్చిన హెవీ మెట్లు అయితే ఇక్కడ ఉండవు, నార్మల్గా సదరంగానే ఉంటాయన్నమాట.
యాడా
అంత అలసట కూడా అనిపించదు, హ్యాపీగా ఆడుతా పాడుతా పోవచ్చు ఇక్కడ నుంచి. ఇక్కడ చూడండి దశావతారాల్లో మరో అవతారం శ్రీరామ అవతారం.
పోదాంపా.
శ్రీరామ అవతారాన్ని పురుషోత్తముడు అంటారు ఈయనను. సో ఇక్కడ నుంచి వచ్చేసి మీకు అంటే వెహికల్స్ కిందికి అంటే కొండపై నుంచి కిందికి దిగే వెహికల్స్ అన్నీ కనిపిస్తుంటాయి అనమాట. సో అవి చూస్తుంటే కొంచెం అలసట అయితే తగ్గుతుంది. వాష్రూమ్స్ అయితే మీరు భయపడాల్సిన అవసరం లేదు, చాలా వరకు ఎక్కడ చూసినా ఉంటాయి. ఇక్కడ చూడండి రోడ్డు కింద నుంచి పోవాల్సి వస్తుంది. ఇది అయితే బాగా అనిపిస్తుంది అనమాట. సో అందుకే నేను కొంచెం మళ్ళీ పైకి ఎక్కేసి ఇంకో వీడియో తీసుకోవాలని చెప్పి పైకి ఎక్కాను అనమాట. చూడండి బస్సులు అంటే మీరు రోడ్లు అందుకు జాగ్రత్త అండి పిల్లలు అందుకున్నప్పుడు. సో ఎందుకంటే కిందికి స్పీడ్గా వస్తుంటాయి, కంట్రోల్ చేయడం కూడా కష్టమవుతుంది. సో అందుకు జాగ్రత్తగా ఉండండి. ఆ బ్రిడ్జి పై నుంచి అదే రోడ్డు కింద నుంచి అయితే మేము వెళ్తున్నాం అనమాట.
ఇక్కడైతే వాతావరణం అయితే చాలా కూల్గా ఉంటుంది. ఎందుకంటే పైన సిమెంట్ దిమ్మలు వేశారు కాబట్టి. ఇంకొకటి సైడు గ్రానైట్ బండలు వేశారు కదా, అవి చాలా చల్లగా ఉంటాయి. ఇక్కడైతే బాగా నిద్రపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఏమంటే ఇక్కడ నుంచి కొంచెం డేంజర్ అనమాట, అన్నీ ఏమైనా యానిమల్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో మనం గుంపులు గుంపులుగా పోతేనే మంచిది. సో డే టైం కాబట్టి కొంచెం పర్లేదు, బట్ ఎప్పుడైనా కానీ కొంచెం నెగ్లిజెన్స్ అనేది మంచిది కాదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక్కడ చూడండి చెట్లు ఎంత డీప్ ఫారెస్ట్ ఉందో లోపల.
Deep forest, deep forest.
ఇక్కడైతే కొందరు చాలామంది అదే రాళ్ళు పేర్చారండి. అంటే సొంత ఇల్లు కట్టుకోవాలని, ఏదన్నా కోరిన కోరికలు నెరవేరాలని చెప్పేసి ఆ రాళ్ళు పేరుస్తారనమాట.
వచ్చాయిలే.
ఇక్కడైతే బస్సులు వెళ్ళే రోడ్డు కింద నుంచి వెళ్తున్నాము. ఇక్కడ కొంచెం జారుతున్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే ఆ పసుపు కుంకుమలో వాటర్ వేసి ఉంటారా, సో దాని ఎఫెక్ట్కి ఏమో జారుతున్నట్టు ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఇక్కడికి వచ్చామంటే మీకు అప్పటికే అర్థమైపోయిందల్లా ఏడవ మైలు ప్లస్ ఈ ప్రసన్న ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, అదిగోండి ఆంజనేయ స్వామి విగ్రహము. ఇక్కడికైతే వచ్చేసినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే భలే అనిపించింది, మంచి ఫీల్, అంటే పాజిటివ్ వైబ్స్ వస్తాయి ఆంజనేయ స్వామిని చూస్తే. మేమైతే ఇక్కడ ఆంజనేయ స్వామికి టెంకాయ కొట్టి బయలుదేరుతాం అనమాట. సో చాలామంది ఇక్కడ ఏం చేస్తారంటే గంటలు కట్టడం, అంటే కోరిన కోరికలు నెరవేరితే గంటలు కట్టేది, లేదా దారాలు కట్టేది, టెంకాయ కొడుతూ ఉంటారు అనమాట.
పోవాల్సిందే. ఎవరు మాది మేము కొనుక్కుంటాం కొత్తది, ఆడ కొనుక్కుంటాం.
సో ఇక్కడ మంచి ప్లేస్, అట్మాస్ఫియర్ అద్దరిపోతుంది. సో చాలామందికి ఈ ప్లేస్ అంటే ఇష్టమై ఉంటుంది.
అది మేము ఆడ కొను
నేనైతే ఒక టెంకాయ తీసుకున్నా. ఒక టెంకాయ తీసుకొని స్వామికి కొడదాం అనుకుంటే మా వైఫ్ వీడియో తీయమని చెప్తే మా వైఫ్ చూడండి ఎట్లా తీసాను.
లానా
టెంకాయ కొట్టేది మాత్రం వీడియో రావాలని టెంకాయ కొట్టేది మాత్రం అట్లే పెట్టింది, నా ఫేస్ మాత్రం చూపిలే. ఏం చేస్తాను చూడండి, ఆ టెంకాయ కొట్టేది మాత్రం రికార్డ్ అయింది. అది కూడా నా కాలు అడ్డం ఉంది, ఏం కనిపించలే.
తీసేయబడి
తాగేసి
రెండు
ఏ
మొత్తం
ఇంకా బా
స్వామికి తీయటే.
అయిపోయిందా? పద.
ఇంకా అంతే అయిపోయాం, ఇంకా సరిపోతాయి.
రెండు ఉన్నాయి కదా.
అది తాగండి, సరిపోతాయి, ఇంకా వెళ్ళిపోతాం. ఇదే మోకాల పర్వతం ఇటు నుంచి.
రెండు బాటిల్ మూత బారు ఒకటి పట్టు, ఒకటంటే పట్టు తొందరగా పా. ఇంకా పక్కన ఎట్ట పోలే మనం ఏదన్ వల్ల పక్కరాగా రా.
మోకాల పర్వతం ఇటు నుంచి ఇంకా ఇదా ఇటే ఇంకా.